సభకు నమస్కారం. సభకు అధ్యక్షత వహించినటువంటి నుడా వైస్ చైర్మన్ గారికి, ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పట్టాభిషిక్తుడవుతున్నటువంటి మిత్రులు, సోదర సమానులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర సీనియర్ మంత్రివర్యులు మా గురువులు ఆనం రామనారాయణరెడ్డి గారు, నెల్లూరు జిల్లాని, నెల్లూరు పట్టణాన్ని, మున్సిపాలిటీని అన్నింటినీ కూడా అభివృద్ధి పథంలో నడుపుతూ నిరంతరం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్న పొంగూరు నారాయణ గారు, మినిస్టర్ గారు, స్టేజ్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాలాతీతం కూడా అందరి పేర్లు చెప్పడం కూడా బాగుండదని అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా, నాకంటే పెద్దలుగా ఉన్నారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి నిర్ణయం. నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా గొప్ప పోస్టు. పట్టణాన్ని ఆధునీకరించడంలో కానీ, పట్టణాన్ని సుందరీకరించడంలో కానీ, భవిష్యత్తులో వేసే లేఅవుట్లలో రోడ్ల విస్తీర్ణ కానీ అన్నీ కూడా నగరాన్ని ఎలా తీర్చిదిద్దాలో నుడా నుంచే వస్తుంది. కాబట్టి మిత్రులు అటువంటి దానికి చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా తప్పకుండా పురోగతిలో ముందుంటుందని కూడా ఆశాన్ని వ్యక్తపరుస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.